గంజాయితో పట్టుబడ్డ యూట్యూబర్ షణ్ముఖ్ పోలీసులు అదుపులోకి బిగ్ బాస్ ఫ్రేమ్ షణ్ముఖ్ సోదరులు ఓ కేసులో విచారణ కోసం వెళితే గంజాయితో పట్టుబడ్డ యూట్యూబర్ షణ్ముఖ్ ఆరు రోజుల్లో పెళ్లి అంతలోనే మరో యువతితో వివాహం తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి మరో యువతిని చేసుకున్నాడని సంపత్ వినయ్ పై ఫిర్యాదు చేసిన మోనికా సంపత్ వినయ్ ఎవరో కాదు బిగ్ బాస్ ఫ్రేమ్ షణ్ముఖ్ అన్న సంపత్ వినయ్ కోసం ఫ్లాట్కి వెళ్ళిన పోలీసులు ఇంట్లో తనిఖీ చేయగా గంజాయితో పట్టుబడ్డ షణ్ముఖ్ అన్న తమ్ముడు ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అట్లా ఉండదు అది మీరు ఇప్పుడు జస్ట్ బ్రీఫ్ అంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది ఆ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన దాని ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ ప్రొసీడింగ్లో భాగంగా అప్రహెన్షన్స్ ఉంటాయి వాళ్ళ కన్ఫెషన్స్ బేస్ అయ్యో లేకపోతే రికవరీస్ బేస్ అయ్యి ఫర్దర్ సెక్షన్స్ యాడ్ అవుతాయి అది ఇప్పుడు ఒక అమ్మాయి మనకు నర్సింగ్ బిఎస్ పరిధిలో అమ్మాయి ఏమైనా కంప్లైంట్ ఇచ్చింది నన్ను ఒక వ్యక్తి సంపత్ అనే వ్యక్తి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నన్ను వాడుకొని మోసం చేసి వదిలేసి నన్ను కాకుండా ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడు అనే కేసు మీద బేసికలీ దట్ ఆఫ్ ది ఫోర్ సెవెంటీన్ ఫోర్ ట్వంటీ త్రీ సెవెంటీ సిక్స్ కేసెస్ రిజిస్టర్ అయ్యాయి ఆ ఇన్వెస్టిగేషన్ క్రమంలో భాగంగా అతి వ్యక్తి ఒక ప్రాంతంలో ఉన్నాడని చెప్పి తెలిసి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ అక్కడికి ఎలాగా ఆ క్రమంలో అతని దగ్గర కొంత గాంజా కూడా ఉన్నట్టు తెలిసింది లేదు మూలిగాంజా గాంజా అది కూడా స్మాలర్ క్వాంటిటీ దొరికింది కాబట్టి ఆ క్వాంటిటీకి సంబంధించిన ఫర్దర్ కన్ఫెషన్స్ ఏం తీసుకున్నారు ఏంటి అన్న దాని మీద బేసే రిమాండ్లో అవన్నీ కూడా యాడ్ అయిపోతాయి ఇంకా నేను ఎవరిని బేసికలీ ఐఎమ్ నాట్ ద ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఇయర్ ఇన్ దిస్ పర్టిక్యులర్ కేస్ ఈ కేసుకి సంబంధించిన ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ నుంచి ఇంకా ఫీడ్బ్యాక్ తీసుకోవాలి ఫర్దర్గా ఏదైతే క్రిమినల్ కంటెంట్ వస్తుందో ఆ కంటెంట్కి సంబంధించిన సెక్షన్స్ యాడ్ అయ్యి ఎవరైనా ఎక్లూడ్ జైలుకి వెళ్తారు ఒకవేళ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయనుకోండి ఫార్టీ మన్ ఇచ్చే సెక్షన్స్ అయితే ఫార్టీ వన్ ఇస్తాడు అది ఏడు సంవత్సరాల నేరానికి సంబంధించిన లోపలగా ఉండి బెయిల్ వదగినవి ఉంటే అవి వాటి వారి నుంచి పంపించి తర్వాత ఫర్దర్ ఛార్జ్షీట్ ఇస్తాం ఏడు సంవత్సరాల కంటే ఎక్కువగా ఉన్న సెక్షన్స్ అయితేనేమో డైరెక్ట్గా రిమైండ్ వెళ్ళిపోతాం అది ఓకే